సంక్రాంతికి పందెం కోళ్ళు చాలా వరకు లక్షల్లో పలుకుతాయి. ఇంకొక విషయం ఏంటంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గెస్ట్ హౌసుల్లోనే ఈ పందెం కోళ్ళని ఎక్కువగా పెంచుతారు. నలభై శాతం పందెం కోళ్ళు హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ గెస్ట్ హౌసుల నుండే వెళ్తాయి. అంటే తూర్పుగోదావరి నుండి వచ్చినటువంటి పందెం కోళ్ళు పిల్లల్ని ఇక్కడ పెంచుతారు. పిల్లే ఒక్కొక్కటి నాలుగు వేలు ఐదు వేల రూపాయల ధర పలుకుతుంది. కొన్ని దగ్గరలో చిక్కు తక్కువ వేరే కోళ్ళకి రెండు వేల రూపాయలు పలుకుతాయి, కానీ మిగతావన్నీ కూడా మూడు వేలు నాలుగు వేలు ఐదు వేల రూపాయలు కొంటారు ఒక్కొక్క పిల్లని. ఆ పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చి పెంచుతారు. జీడిపప్పు, ఎండు రొయ్యలు రొయ్యల పొట్టు వీటిని కలిపి మంచి ఒక పుష్టిగా పెంచుతారనమాట. ప్రతి వారానికో ప్రతి పది రోజులకు ఒకసారి వైద్యుడి పర్యవేక్షణలో పెంచుతుంటారు. ఈ పెంచే వ్యక్తికి వాచ్మెన్కి దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు జీతం కూడా ఉంటుంది. ఒక్కొక్క కోడి లక్ష రూపాయల నుంచి కోటి రూపాయల వరకు కూడా అమ్ముడుపోయే పరిస్థితులు ఉంటాయి. లాస్ట్ టైం చాలా వరకు హైదరాబాద్ నుండి వెళ్ళినటువంటి చాలా కోళ్ళు అయితే పందెంలో దిగాయి. అయితే ఏలూరుకి చెందినటువంటి ముగ్గురు వ్యక్తులైతే ఈ పందెం కోడిని పెంచారంట. ఆ పందెం కోడి మొన్న సంక్రాంతికి బరిలో దిగి ఓడిపోయింది. అయితే తన పందెం కోడి పోరాట పటిమ అందరికీ తెలియాలని ఆ వ్యక్తి అయితే వేలం పాట వేస్తే ఆ వేలంపాటలో నవీన్ చంద్ర అనే ఒక వ్యక్తి లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలకైతే వేలంలో ఆ కోడిని అయితే దక్కించుకోవడం జరిగింది. ఆ విషయాన్ని తన ఇన్స్టాగ్రామ్లో అయితే తెలియజేశాడు. ఇలా ఇంకా ఎన్నో కోళ్ళు ఈ విధంగానే అమ్ముడుపోతాయి. ఇంకా సంక్రాంతిలో ఈ పోటీకి దిగినటువంటి కోళ్ళు తర్వాత చనిపోవడం కానీ చనిపోకపోయినా సరే వాటిని మరి నెక్స్ట్ పందెం కోడికి కొంతమంది ఉంచుతారు, కొందరేమో చంపేసి తినేసుకుంటారు. దానికోసం చాలామంది దీనికోసం రికమెండేషన్లు కూడా చేస్తారు, ఎంత డబ్బు అయినా ఇస్తామని. రాజకీయ నాయకులు అయితే ఈ పందెం కోళ్ళని మరీ తెచ్చుకొని మరీ వంట వండించుకుంటారనమాట.